ఓఆర్ఆర్పై ఘోర రోడ్డు ప్రమాదం సంభవించిందనమాట. హైదరాబాద్ ఓ ఆర్ ఆర్ పై కారు బోల్తా పడింది. ఇన్ఫోసిస్ ఉద్యోగి చనిపోవడం అయితే జరిగిందనమాట. సో మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డుపై కారు బోల్తా పడిందనమాట. ఈ ఘటనలో ఇన్ఫోసిస్ ఉద్యోగిని ఇక్కడ సౌమ్యారెడ్డి మృతి చెందగా మరో ఏడుగురికి తీవ్ర గాయాలయ్యాయి. ఇన్ఫోసిస్ ఉద్యోగులు సరళ మైసమ్మ ఆలయానికి వెళ్ళి వస్తూ ఉండగా అబ్దుల్లాపూర్ మెట్ ఓఆర్ఆర్ సమీపంలో ఈ ప్రమాదం అయితే జరిగింది. క్షతగాత్రులను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి అయితే తరలించడం అయితే జరిగిందనమాట. అయితే పోలీసులు ఘటనా స్థలానికి అయితే చేరుకొని దర్యాప్తు అయితే చేపట్టడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఘోర రోడ్డు ప్రమాదం అయితే ఓఆర్ఆర్పై అయితే జరిగిందనమాట ఉదయాన్నే. ఈ ప్రమాదంతో మనం చూసుకున్నట్లయితే మరణాలు సంభవించడంతో ఇటీవల కాలంలో ఓఆర్ఆర్పై భారీగా ప్రమాదాలు అయితే సంభవిస్తున్నాయి. సో ఇది మనకి ప్రజెంట్ తాజా సమాచారం అనమాట. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.